మా ఇంట్లో అంట్లు తోమడానికి కూడా పనికిరానివాడు నా బిలియనీర్ కూతురికి మొగుడెట్లా అయ్యాడ్రా దేవుడా.
సాగర్ అగ్నిహోత్రి పేరున్నావా?
లేదు సార్.
ఇండియాలోనే one of the top business men. పైగా ఓసిడి ఉన్నాడు. ఆయన క్లీన్గా లేకపోతే ఒక్క నిమిషం కూడా ఉండడు. అదే జరిగితే మన హోటల్ మూసేసుకోవాల్సిందే.
సార్, సాగర్ సార్ వచ్చారు.
నువ్వు జరుగు.
Please.
Thank you sir. మీరు మా హోటల్కి రావడం మా అదృష్టం. మా హోటల్కి మీ సపోర్ట్ కావాలి sir, please.
Sure, why not.
Thank you sir. Sir, please have a look at the agreement.
మేనేజర్కి నేను చెప్పానని చెప్పు.
For sure sir.
It's okay.
ఒరేయ్, నిన్ను నిన్ను వదిలిపెట్టను రా.
ఏయ్ sir, ఏయ్ ఆగమ్మా, ఆగు.
ఎవరు నువ్వు? ఏంటిది?
ఏయ్ లే, పోజులు కొడతావా?
ఆగు.
పోజులు. ఏయ్ లే,
అరే ఆగమ్మా తల్లి.
అరే ఎవరమ్మా నువ్వు? ఏం రోజులకు దొరికావురా.
ఏ లే. పని మానేసి ఏదో పెద్ద బిజినెస్ మ్యాన్ అయినట్టు పగటి కలలు కంటున్నావా? బికారి వెధవా, అల్లుడిగా ఎందుకు పనికిరావు. కనీసం పనివాడిగా అయినా కొన్ని రోజులుండాలంటే ఇలాంటి పగటి కలలు మానేసి పని చెయ్యి, పో.
పెళ్లి చేసుకోవడమే అతను చేసిన పాపమా? అల్లుణ్ణి అత్త అలా చూడ్డం కరెక్టేనా
ఏవండి కాఫీ.
అని ఆఫీస్ నుంచి వస్తూ వస్తూనే విసుగ్గా తన భర్త సాగర్ను కాఫీ అడుగుతుంది అఖిల. వంటగదిలో తన పని తాను చేసుకుంటున్న సాగర్కు ఆమె మాటలు వినిపించవు.
ఏవండి ఎక్కడున్నారు? కాఫీ కావాలి.
దీంతో మరోసారి కాఫీ అని ఇంకాస్త గట్టిగా అడుగుతుంది.
ఏవండి నాకు కాఫీ కావాలి.
కూతురు మాట విని రూంలో నుంచి బయటకొచ్చిన శైలజారెడ్డి అల్లుడిపై అంతెత్తున లేస్తుంది.
అంత గట్టిగా అమ్మాయి పిలుస్తుంటే వినిపించట్లేదా? చెవుడా, వంటగదిలో మాకోసం ఏదో తెగ కష్టపడుతున్నట్టు బిల్డప్ ఇస్తున్నావు. త్వరగా కాఫీ కలుపుకుని తీసుకుని వెళ్ళు.
అని సాగర్ను కసురుతుంది.
వస్తున్నాను అత్తయ్య, అదే పనిలో ఉన్నాను.
హడావిడిగా కాఫీ కలుపుకుని తన భార్యకు అందజేస్తాడు సాగర్. ఆ కాఫీ తాగుతూ రిలీఫ్గా ఫీలవుతుంది అఖిల. అలసిపోయిన ఆమె ముఖం చూసిన సాగర్
ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉందా? ఎక్కువ టెన్షన్ తీసుకోకట్లా.
అని ఆమె తలమీద చేయి పెట్టి మర్దనా చేయబోతాడు సాగర్. వెంటనే ముఖం చిట్లించుకున్న అఖిల,
ప్లీజ్ సాగర్, ఇలాంటివేమీ వద్దు, నాకిష్టం ఉండదు. ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు.
వెళ్ళు.
పైసాకు పనికిరావు కాని తగుదునమ్మా అంటూ ఇలాంటి పనికి మాలిన పనులన్నీ చేస్తూ ఉంటావు. వెళ్ళి వంట పని చూసుకో.
తన తండ్రికిచ్చిన మాట కోసం అఖిల సాగర్ను పెళ్లి చేసుకుంటుంది. ఏ ఉద్యోగం చెయ్యని సాగర్ ఇల్లరికం వచ్చి ఇంటి పనులు చేసుకుంటూ ఉంటాడు. దీంతో ఎప్పుడూ అల్లుడిని చులకనగా చూస్తూ రుసరుసలాడుతూ ఉంటుంది శైలజ.
బాబూ, నీ కటింగ్ ఆపు, అంట్లు చాలా ఉన్నాయి, అవి తోమే. ఎప్పుడూ అదే పని చేస్తూ ఉంటావా? ఏమైంది బేబీ?
అమ్మా, ఆఫీస్లో టెన్షన్ ఎక్కువగా ఉంది. మన కంపెనీ ప్రోడక్ట్స్ సరిగ్గా లేవని క్లయింట్స్ వాటిని వెనక్కి పంపారు. వాటిని రెక్టిఫై చేసి తిరిగి పంపాలంటే ఇప్పటికిప్పుడు నలభై కోట్లు ఎక్స్ట్రా ఖర్చయ్యేలా ఉంది. అసలే ఫండ్స్ చాలా టైట్గా ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అఖిల, ఇవి కళ్ళపైన పెట్టుకో, రిలాక్స్గా ఉంటుంది.
ముందు నువ్విక్కడి నుంచి వెళ్ళిపోతే తను ఇంకా రిలాక్స్గా ఫీల్ అవుతుంది. నీ మొహం చూస్తేనే చిరాగ్గా ఉంది. వెళ్ళిక్కడి నుంచి. నాకర్థమైంది బేబీ, ఎక్కువగా టెన్షన్ తీసుకోకు, అన్నీ అవే సర్దుకుంటాయి. అయినా అందరిళ్లల్లో మొగుళ్ళు పనిచేసి ఆ టెన్షన్స్ ఏవో వాళ్లు భరిస్తూ ఉంటారు. కాని మన కొంపలోనే అంతా రివర్స్. అసలిదంతా మీ నాన్న వల్లే వచ్చి పడింది. వెధవ సంబంధం వద్దంటే చేశాడు. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు బేబీ. నీ మొగుడికి డివోర్స్ ఇచ్చి నీ లైఫ్ నువ్వు చూసుకో.
అమ్మా, నీకెన్నిసార్లు చెప్పాను ఆ టాపిక్ తీసుకురావద్దని. అయినా నువ్వు సాగర్ని ఏమీ అనొద్దు. ఆయన నన్ను బాగానే చూసుకుంటున్నాడు.
నువ్వు నా మాట వినవే, అందుకే వాడు నీ నెత్తి మీదెక్కి కూర్చున్నాడు.
ఏంటమ్మా నువ్వు ఎప్పుడు ఆయన్ని ఏదో ఒకటి అంటూనే ఉంటావు? సర్లే, నాకాస్త తలనొప్పిగా ఉంది, వెళ్ళి పడుకుంటా.
అని అఖిల తన రూంకు వెళ్లి పడుకుంటుంది. శైలజ సాగర్ ఏం చేస్తున్నాడో చూద్దామని కిచెన్లోకి వెళుతుంది. అప్పుడే సాగర్ పాత్రలు కడుగుతూ ఉంటాడు. ఓ పాత్రపై మురికి సరిగ్గా పోదు. దీంతో కోపంతో ఊగిపోయిన శైలజ
కనీసం అంట్లు తోమడం కూడా సరిగ్గా రాదు అంట్ల వెతవకి.
అని గట్టిగా అరుస్తూ అట్లకాడతో సాగర్ నెత్తిపై ఒక్కటిస్తుంది. అత్త కొట్టిన దెబ్బకు అల్లుడు షాక్ అవుతాడు.
ఏంటా చూపు, కొడతావా?
లోలోపల కోపం పొంగుకొచ్చినప్పటికీ ఆమెతో గొడవ పడ్డం ఇష్టం లేక మెదలకుండా తన గదిలోకి వెళ్ళిపోతాడు.
మరుసటి రోజు ఉదయం అఖిల ఎప్పటిలాగే రెడీ అయి ఆఫీస్కు బయలుదేరుతుంది. కారును శైలజ తీసుకెళ్లడంతో క్యాబ్ బుక్ చేసుకోవాలనుకుంటుంది.
అత్తయ్య గారు కారు తీసుకెళ్లారు, నీకు చెప్పమన్నారు.
టైం అవుతుంది, ఇప్పుడేం చేయాలి?
కాని అంతలో సాగర్ తన డొక్కు స్కూటర్ తీసుకొచ్చి డ్రాప్ చేస్తానంటాడు.
లేట్ అవుతుంది కదా, వెళదామా?
ఎప్పుడూ లేనిది ఇలా తన భర్త తనను డ్రాప్ చేస్తాను అనడంతో మొహమాటంగానే ఆమె అతని బైక్ ఎక్కుతుంది. ఇద్దరు అలా బైక్పై వెళుతూ ఉంటారు.
అఖిల, నువ్వు టెన్షన్గా ఉన్నావని అర్థమవుతుంది. ఏమైనా ప్రాబ్లం ఉంటే నాతో చెప్పు, నేను సాల్వ్ చేస్తాను.
ఏం లేదులే, అవన్నీ నేను చూసుకుంటాను.
అని ముభావంగా అంటుంది అఖిల. ఇద్దరూ ఆఫీస్కు చేరుకుంటారు. సరిగ్గా అదే సమయంలో ఓ కాస్ట్లీ బిఎండబ్ల్యూ కార్ అక్కడికొచ్చి ఆగుతుంది. అందులో నుంచి దిగిన వ్యక్తి అఖిలను నవ్వుతూ పలకరిస్తాడు.
హలో అఖిల గారు.
అతన్ని చూసిన ఆమె కూడా చిరునవ్వులు చిందిస్తుంది.
Hello mister Rana Malhotra, thanks for coming. నా కంపెనీలో ఇన్వెస్ట్ చేయడానికి ఒప్పుకున్నందుకు మీకు చాలా thanks.
It's okay, పర్లేదండి. అఖిల సొల్యూషన్తో కలిసి పనిచేయడం నా ప్లెజర్గా భావిస్తున్నాను. అన్నట్టు మీకోసం ఈ గిఫ్ట్ తీసుకొచ్చాను.
అని గిఫ్ట్ బాక్స్ను అఖిల చేతికిస్తాడు రాణా. ఓపెన్ చేసి చూడగా అందులో తళుక్కుమంటూ మెరుస్తున్న డైమండ్ నెక్లెస్ ఉంటుంది. ఆ గిఫ్ట్ ఇస్తూ అఖిలను తాకడానికి ప్రయత్నించడం, పదే పదే అఖిలను పొగడ్డం చూసిన సాగర్కు చిర్రెత్తుకొస్తుంది. అతడి వ్యవహారమేదో తేడాగా ఉందని అర్థం చేసుకుంటాడు.
ఇప్పుడు ఈ నెక్లెస్కే అందం వచ్చింది. ఈ నెక్లెస్ కాస్ట్ కూడా డబుల్ అయింది.
Thanks Rana గారు, ఈ గిఫ్ట్ చాలా బాగుంది. అయితే ఈ నెక్లెస్ ఒరిజినల్ అయ్యుంటే ఇంకా బాగుండేది.
వావ్, మీరు కనిపెట్టేశారన్నమాట.
అవునండి, విక్టోరియా డైమండ్ నెక్లెస్ డిజైన్తో చేసినంత మాత్రాన ఒరిజినల్కు డూప్లికేట్కు తేడా ఉంటుందండి. ఒరిజినల్ విక్టోరియా డైమండ్ నెక్లెస్ కొనడం నా డ్రీమ్ కాబట్టి ఈజీగా కనిపెట్టేశాను.
ఒరిజినల్ కొనడం అంత ఈజీ కాదండి. ఈ ప్రపంచంలో అవి కేవలం ఐదే ఉన్నాయి. కనీసం యాభై కోట్లు పెడితే గానీ సొంతం చేసుకోలేం. నాకు ఈ డూప్లికేట్ చేయించడానికే రెండు కోట్లు ఖర్చయింది. గంగలో మునిగితే మన పాపాలు పోయినట్టు మిమ్మల్ని ఈ డూప్లికేట్ తాకగానే ఈ నెక్లెస్ కాస్త ఒరిజినల్ అయిపోయింది.
అని రాణా ఆమెకు మరింత క్లోజ్గా వెళ్తాడు. అతని ప్రవర్తనకు అఖిల కూడా కాస్త అన్కంఫర్టబుల్గా ఫీలవుతుంది. దీంతో సాగర్ కోపంగా
హలో మిస్టర్, చాలా ఎక్కువ చేస్తున్నారు, కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ చేయండి.
ఎవడ్రా నువ్వు? ఎంత ధైర్యం ఉంటే నా మీదకే వస్తున్నావు? నువ్వు నీ అవతారం. అఖిల గారు, ఎవడీడు? మీ డ్రైవరా నా మీదకే వస్తున్నాడు? యజమానులమైన మనం ఇలాంటి వాళ్ళని ఎక్కడుంచాలో అక్కడే ఉంచాలి.
అంటూ సాగర్ను రాణా పక్కకు నెట్టేస్తాడు. ఓ పక్క భర్తకు అంత అవమానం జరుగుతున్నా అఖిల మాత్రం ఏం మాట్లాడదు. రాణాతో గొడవ పడితే నలభై కోట్లు పోతాయని సైలెంట్గా ఉండిపోతుంది.
ఆ బాక్స్ కింద పడిపోయింది. సాగర్, ముందు దాన్ని లోపల పెట్టు.
భార్య సైలెంట్గా ఉండడంతో అవమానంతో సాగర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అఖిల గారు, మీ డీల్ ప్రపోజల్ నాకు బాగా నచ్చింది. మీ కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. ఈ శుభ సందర్భంగా రాత్రి చిన్న పార్టీ అరేంజ్ చేశాను, మీరు తప్పకుండా రావాలి
అని అఖిలను ఇన్వైట్ చేస్తాడు రాణా. అయితే అతని ఆలోచన వెనకున్న అంతరార్థం తెలుసుకున్న అఖిల సున్నితంగా తిరస్కరిస్తుంది.
పార్టీకి పిలిచినందుకు చాలా thanks mister Rana, కానీ నేను మాత్రం రాలేను. ఈరోజు నైట్ మా ఫ్యామిలీ ఫంక్షన్ ఉంది, ఇంకెప్పుడైనా చూద్దాం
పర్లేదు అఖిల గారు, మన డీల్ కూడా మీరు పార్టీకి వచ్చాకే పెట్టుకుందాం, ఏమంటారు
అని పార్టీకొస్తేనే డీలుంటుందని పరోక్షంగా తన కోరికను బయటపెడతాడు రాణా. దీంతో ఏం చేయాలో అఖిలకు అర్థం కాదు. పార్టీకి వెళ్ళకపోతే తన కంపెనీ నష్టాల్లో పడుతుంది. వెళితే వీడి టార్చర్ భరించాలని తీవ్రంగా మదనపడుతూ ఉంటుంది. మరోపక్క అఖిల అత్యవసరాన్ని వాడుకుని తన కోరిక తీర్చుకోవాలని అనుకుంటాడు రాణా. ఆమెకు ఎలాంటి చాయిస్ లేదని గ్రహిస్తాడు. సరిగ్గా అదే సమయంలో అఖిల ఫోన్కు మెసేజ్లొస్తాయి. అఖిల ఫోన్ తీసి చూసుకుని ఆమె అకౌంట్లోకి నలభై కోట్లు క్రెడిట్ అయినట్టు తెలుస్తుంది. దీంతో ఆమె ముఖం ఆశ్చర్యంతో పాటు ఆనందంతో వెలిగిపోతుంది.
హలో అఖిల మేడం, మీ ఒపీనియన్ ఏంటో త్వరగా చెప్పండి, అవతల నాకు చాలా పనులున్నాయి.
వచ్చినందుకు చాలా thanks mister Rana. మీతో డీల్ నేను కుదుర్చుకోవాలనుకోవట్లేదు. మీ ఇన్వెస్ట్మెంట్ మాకు అవసరం లేదు. ఇక మీరు వెళ్ళొచ్చు
అని అఖిల అనడంతో అతను ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇందాకటి వరకు ఆమెకు డబ్బులెంతో అవసరం, కాని ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతోంది అని ఆశ్చర్యపోతాడు.
అంటే నేనొద్దుగా నా గిఫ్ట్ కావాలా?
సాగర్, సాగర్ ఎక్కడా?
ఆఫీస్ బాయ్ పరుగు పరుగున గిఫ్ట్ బాక్స్తో రావడంతో
అతనికిచ్చే.
అఖిల ఆ బాక్స్ తీసుకుని రాణా చేతిలో పెట్టింది.
You can leave now.
Akhila ప్రవర్తనతో కంగుతిన్న అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాణా అవమానంతో వెళ్ళిపోవడంతో సాగర్ దూరం నుండి చూస్తూ హ్యాపీగా ఫీలవుతాడు. అఖిల నవ్వుకుంటూ తన మొబైల్లో అమౌంట్ని చెక్ చేసుకుంటూ ఉండిపోయింది.
అఖిల నన్ను కాదని కంపెనీ నడపలేదని తనకు తెలియాలి. మీరేం చేస్తారో నాకు తెలీదు. ఆమె కంపెనీస్ పైన ఈరోజు I T raids జరగాలి, దాని అకౌంట్స్ అన్ని ఫ్రీజ్ అయిపోవాలి, మార్కెట్లో వాళ్ళ వాల్యూ మొత్తం పడిపోవాలి. అప్పుడు అఖిల ఏడుస్తున్న కాళ్ళ దగ్గరికి రావాలి.
మీ మందు తాగి చెప్తున్నా సార్, రేపటి వరకు అఖిల మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడేలా నేను చేస్తాను. మీరు ఇంటికెళ్ళి ప్రశాంతంగా నిద్రపోండి. వాళ్లకు నిద్ర లేకుండా చేసే బాధ్యత నాది. హ, ఎన్నాళ్లకు మీ రుణం తీర్చుకునే టైం నాకు ఇచ్చినందుకు చాలా thanks. వస్తాను సార్.
అఖిల, నన్ను తక్కువ అంచనా వేశావు కదూ? నీ డ్రైవర్ మొగుడుతో నన్ను తిట్టించావు కదూ? ఇప్పుడు చూడవే, నువ్వే వచ్చి నా కాళ్ళు పట్టుకొని నాతో డేటింగ్ కోసం ప్రాధేయపడతావు.
అఖిల తన ఫోన్లో తన అకౌంట్లో నలభై కోట్లుండడం చూసి ఒక పక్క సంతోషంగా ఉన్నప్పటికీ అసలు ఎవరు పంపించారా అని ఆలోచిస్తూ ఇంటికొస్తుంది.
అమ్మా, నీకు విషయం తెలుసా? ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను.
ఎందుకమ్మా అంత సంతోషం? ఏమైంది?
నీకు తెలుసు కదమ్మా, మన కంపెనీ నష్టాల్లో ఉందని. ఇప్పుడు ఆ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే.
నిజంగానా? ఎంత మంచి న్యూస్ చెప్పావు. ఆ దేవుడి దయవల్ల పెద్ద గండం నుంచి గట్టెక్కాం.
అవును, సాగర్ ఎక్కడా?
నాకేం తెలుసమ్మా, పొద్దుననగా వెళ్ళాడు, ఇంతవరకు రాలేదు. ఎప్పుడూ ఇంటి పట్టునే ఉండేవాడు. ఈరోజేంటో బయటకు దయచేశాడు. అసలే వంటగదిలో కడగని అంట్లు అలాగే ఉన్నాయి. ఎప్పుడొస్తాడో ఏమో ఈ మహానుభావుడు.
అబ్బా ఆపమ్మా, నీ అంట్ల గొడవ. ఎప్పుడు చూసినా అంట్లు బట్టలు అంటూ ఏదో ఒకటి అంటూనే ఉంటావు.
అని అనుకుంటూ జరిగిన విషయం తల్లికి చెప్పకుండానే తన రూంకు వెళుతుంది. తన గదిలోకి వెళ్ళగానే మంచంపై ఓ గిఫ్ట్ బాక్స్ కనిపిస్తుంది.
అమ్మా, అమ్మా, నా రూంలోకి గిఫ్ట్ బాక్స్ ఎలా వచ్చింది? ఎవరు తెచ్చారు?
ఇందాకే ఎవరో డెలివరీ బాయ్ ఇచ్చెళ్ళాడు. నేనే నీ గదిలో పెట్టాను. అయినా ఎందుకు అడుగుతున్నావు? అందులో ఏముంది?
ఆతృతగా ఆ గిఫ్ట్ బాక్స్ను ఓపెన్ చేసి చూసిన అఖిల ఒక్కసారిగా షాక్ అవుతుంది.
వావ్!
ఆమె కళ్ళు సంతోషంతో మతాబుల్లా వెలిగిపోతాయి. ఎందుకంటే ఆ బాక్స్లో విక్టోరియన్ డైమండ్ నెక్లెస్ ఉంటుంది. అది కూడా ఒరిజినల్ నెక్లెస్ ఉండడంతో ఆమె ఆనందానికి అవధులుండవు. ఆ నెక్లెస్ను నిశితంగా పరిశీలిస్తుంది అఖిల. నైట్ పార్టీకి ఇది వేసుకుంటే ఎలా ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది.
వావ్ బేబీ, ఈ నెక్లెస్ అద్భుతంగా ఉంది. నైట్ మన ఫ్యామిలీ ఫంక్షన్కు ఇది నేను వేసుకుంటాను.
అని శైలజ అనగానే అఖిల తన తల్లివైపే చూస్తూ నవ్వుతుంది.
ఏంటి బేబీ అలా నవ్వుతున్నావు? యాభై ఏళ్ళొచ్చినా ఈ ముసల్దానికి ఇలాంటి కోరికలకేం తక్కువ లేదు అని అనుకుంటున్నావా?
నేను అలా అనలేదమ్మా, నువ్వే ఊహించుకుంటున్నావు
అని ముసిముసి నవ్వులు నవ్వుతుంది అఖిల.
ఈ వయసులోనూ నీకంటే అందంగా ఉన్నానని నీకు కుళ్ళు, అందుకే అలా నవ్వుతున్నావు.
అని శైలజ అనడంతో ఇద్దరూ పకపక నవ్వుతారు. అప్పుడే అఖిలకు ఆఫీస్ నుండి ఫోన్ వస్తుంది.
మేనేజర్ గారు చెప్పండి.
మేడం, మనం చాలా లక్కీ.
ఏమంటున్నారు? కొంచెం అర్థమయ్యేలా చెప్పండి.
నేను చెప్పడం కాదు మేడం, ఒకసారి టీవీ చూడండి, ఈ మాట మీరే అంటారు.
ఓకే.
అఖిల ఫోన్ కట్ చేసి పరుగున వెళ్లి టీవీ ఆన్ చేసింది. సరిగ్గా అదే సమయంలో టీవీలో బిగ్ బ్రేకింగ్ న్యూస్ వస్తుంది
హైదరాబాద్ నగరంలోనే బిగ్ షాట్ అయిన రాణా మల్హోత్రా కంపెనీపై IT దాడులు. ఇల్లీగల్ ఆస్తులు, వ్యాపారాలు సీజ్. ఓవర్ నైట్లోనే రోడ్డుపైకి వచ్చిన ప్రముఖ వ్యాపారవేత్త రాణా మల్హోత్రా. అతనితో సంబంధాలున్న పలు రాజకీయవేత్తలను, వ్యాపారవేత్తలను కూడా విచారించనున్న ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు. ఈ సంఘటనతో హైదరాబాద్లోని ప్రముఖులు ఆశ్చర్యానికి గురయ్యారు. గతంలో రాణా మల్హోత్రాపై పలు ఆర్థికపరమైన కేసులు నమోదయ్యున్నట్టు అధికారులు గుర్తించారు.
అంటూ బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. అది చూసిన అఖిల కళ్ళు పెద్దవిగా చేస్తూ మరింత షాక్ అవుతుంది. కొన్ని గంటల ముందు వరకు ఆ కంపెనీతో టైఅప్ అవ్వాలని అనుకున్న ఆమెకు ఇది పెద్ద రిలీఫే. కాని సడన్గా తన జీవితంలో ఈ మార్పులు రావడం చూసి ఆమెకు అంతా ఓ కలగా అనిపిస్తుంది. దీని వెనక ఎవరున్నారో అఖిల తెలుసుకోవాలనుకుంటుంది. వెంటనే ఫోన్ తీసి ఎవరికో కాల్ చేస్తుంది.
హలో, నేను చెప్పేది జాగ్రత్తగా విను. కొన్ని గంటల క్రితం నా అకౌంట్కు హెవీ అమౌంట్ క్రెడిట్ అయింది. బ్యాంక్ వాళ్ళు కూడా ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చాయో చెప్పలేకపోయారు. కాబట్టి వీలైనంత త్వరగా ఆ మనీ ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ నాకు తెలియాలి. అలాగే గిఫ్ట్ బాక్స్ ఒకటి ఇవాళ మా ఇంటికొచ్చింది. దాన్ని ఎవరు పంపారో ట్రాక్ చెయ్యి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పంపు. చాలా అర్జెంట్.
అని చెప్పి అఖిల ఫోన్ కట్ చేస్తుంది. అప్పుడే సాగర్ కూడా ఇంటికొస్తాడు. అతడు రావడం చూసిన శైలజ మళ్లీ రుసరుసలాడ్డం ప్రారంభిస్తుంది.
ఆగు, ఇవాళంతా ఎక్కడికి వెళ్ళావు? ఇంట్లో పనంతా అలాగే ఉంది, ఎవరు చెయ్యాలి ఇదంతా?
అని కసురుకుంటుంది శైలజ. ఏదో చెప్పబోయిన సాగర్ మాటను దూరనీయకుండా పదే పదే అరుస్తూ ఉంటుంది.
అత్తయ్య, మీకన్నీ తర్వాత చెప్తాను, ముందు నన్ను అఖిలతో మాట్లాడనివ్వండి.
అప్పుడే అఖిల బెడ్రూమ్ నుంచి బయటకొచ్చింది. సాగర్ అది గమనించి
అఖిల, అది నాకు యాభై లక్షలు కావాలి.
అని మాట తడబడుతూ అడుగుతాడు సాగర్. డబ్బు మాట వినగానే శైలజ ఒక్కసారిగా నోరు తెరుస్తుంది. వెంటనే ఏడవడం మొదలు పెడుతుంది.
యాభై లక్షలా? వామ్మో వామ్మో, వీడు కొంప కొల్లేరు చేసేలా ఉన్నాడే. జోదాలకి మరిగినట్టుగా ఉన్నాడు. ఏం చెయ్యాలరా దేవుడా, నా కూతుర్ని నువ్వే కాపాడాలి స్వామి.
అని పాత సినిమాల్లో సూర్యకాంతంలా గగ్గోలు పెడుతుంది. శైలజ అంతటితో ఆగకుండా చేతులు రెండు అల్లుడి ముఖం దగ్గరికి తీసుకొచ్చి పిడికిళ్లు విరుస్తూ తిట్టి పెడుతుంది.
నీ బాబుగాడి సొమ్మేమైనా మా దగ్గర దాచిపెట్టావా? కాణి కూడబెట్టలేవు కాని అడిగిన వెంటనే లక్షలకి లక్షలు కుమ్మరించాలా? డబ్బు లేదు గిబ్బు లేదు, వెళ్ళి ఇంటి పనిచూడు.
వెళ్ళు.
అని తన అల్లుడిపై చిర్రుబుర్రులాడుతుంది శైలజ. ఆమె మాటలకు సాగర్ అవమానంగా ఫీలవుతాడు. ఇంకా ఏదో అనబోతున్న శైలజను ఆపిన అఖిల
అమ్మా, నువ్వు కాస్త ఆగు. యాభై లక్షలు ఎందుకు నీకు?
అది ఆ ఖాళీగానే ఉంటున్నాను కదా, చిన్న బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను.
అని అంటాడు సాగర్. అతని మాటలను బట్టి ఏదో దాస్తున్నాడని ఇట్టే కనిపెడుతుంది అఖిల. విషయమేంటో తెలుసుకోవాలనుకున్న అఖిల
ఇప్పటికిప్పుడు యాభై లక్షలంటే కష్టమే. సరేలే, నేను ట్రై చేస్తా. అన్నట్టు పార్టీకి సూట్ తీసుకోమని డబ్బిచ్చాను కదా, మరి తీసుకున్నావా?
తీసుకున్నా, అదే పని మీద వెళ్ళాను.
సరే, త్వరగా రెడీ అవ్వు, పార్టీకి టైం అవుతుంది.
అని అఖిల చెప్పడంతో ఫ్రెషప్ అవడానికి వెళ్తాడు సాగర్.
యాభై లక్షలా? దేవుడా!
ఒరేయ్ ఆగో, ఈ పార్సల్ డెలివరీ చేసింది నువ్వే కదా?
ఏమో సార్.
ఫ్రమ్ అడ్రస్ మిస్ అయింది, ఎవరు పంపించారు చెప్పు.
సార్, పార్సిల్ డెలివరీ చేసింది నేనే, కానీ నా దగ్గర డీటెయిల్స్ ఏం లేవు సార్.
గుర్తు చేసుకొని చెప్పు, లేదంటే లోపలికెళ్ళి మీ బాస్కి చెప్తా. చెప్పా.
చెప్తాను సార్. రేంజ్ రోవర్లో బ్లాక్ సూట్లో ఒక పర్సన్ వచ్చి ఇచ్చాడు సార్. పేరు అడిగితే చేతిలో పదివేలు పెట్టాడు సార్.
ఓహో,
ప్లీజ్ సార్, ఈ విషయం మా సార్కి చెప్పకండి సార్, నా ఉద్యోగం పోతుంది సార్.
చెప్పొద్దంటావా?
వద్దు సార్.
వెళ్ళా. Range Rover black suit, ఎవడు వాడు?
సార్, మీ ఆర్డర్ రెడీ అయింది, డెలివరీ పంపించమంటారా? ఓకే సార్, అలాగే.
ఎక్స్క్యూజ్ మీ, ఈ జ్యువెలరీ ఎవరు ఆర్డర్ ఇచ్చారో చెప్పగలుగుతారా?
తెలీదండి, నాకు తెలీదు.
మీకు తెలుసు, ఈ డిజైన్ మీ స్టోర్లోనే దొరుకుతుంది.
లేదు సార్, ఛాన్సే లేదు.
చెప్పండి, చెప్పకపోతే ఇబ్బందులు పడతారు, గుర్తు తెచ్చుకోండి.
ఓకే సార్, నేను చెప్తాను.
రే చిన్న, ఈ అకౌంట్లో డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి నాకు తెలియాలరా.
కొంచెం టైం పడుతుంది.
టైమా? అదే లేదు కదా చిన్న, నీ టాలెంట్ ఉపయోగించి తీ, అర్జెంటు, కమాన్.
కష్టం సార్. ఓకే.
షబ్బాష్.
అనంతరం ముగ్గురు కారులో పార్టీకి బయలుదేరుతారు. ఓ పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ ముందు కారొచ్చి ఆగుతుంది.
Family function కావడంతో అఖిల రిచ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి ఉంటారు. ఏమీ లేని సాగర్ను అఖిల పెళ్లి చేసుకుందని వాళ్ళందరికీ ఆమె అంటే చిన్న చూపు. అయితే అఖిల మెడలో ఉన్న నెక్లెస్ చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు. యాభై కోట్ల విలువ చేసే ఆ నెక్లెస్ను ఇంతవరకు వాళ్ళు చూసిందే లేదు. అలాంటిది అఖిల ధరించడం చూసి ఫేక్ నెక్లెస్ వేసుకుందని ఎగతాళిగా మాట్లాడతారు. అయితే దాని అసలు వాల్యూ ఏంటో ఆమె ఒక్కదానికే తెలుసు. అందుకే ఏమీ పట్టనట్టుగా పెద్దగా మాట్లాడదు.
అఖిల మెడలో విక్టోరియా డైమండ్ నెక్లెస్ చూసావా?
అవును, అసలు దాని గురించి వింటమే కానీ ఇప్పటి వరకు చూసిందే లేదు.
మనమే చూడలేదంటే తను ఎలా కొనగలిగిందే?
మొగుడికైతే కొనిచ్చే స్తోమత లేదు. కన్ఫామ్గా ఇంకెవడో కొనిచ్చుంటాడు.
చూసావా అందరూ ఎలా మాట్లాడుకుంటున్నారో? ఇదంతా మీ నాన్న వల్లే. ఈ సాగర్ వల్ల మన పరువు పోతుంది.
ఏంటమ్మా ఎప్పుడు ఇదే ఏడుపా నీకు? కనీసం పార్టీలో కూడా ప్రశాంతంగా ఉండనివ్వవా?
ఈ బికారిగడి వల్ల ప్రశాంతత కూడానా? వీణ్ణి పర్మనెంట్గా ఎలా వదిలించుకోవాలో నేను చూసుకుంటాను.
సాగర్నైతే కనీసం పలకరించడానికి కూడా ఇష్టపడరు. దీంతో ఓ మూలన ఒంటరిగా కూర్చుని డ్రింక్ తాగుతూ ఉంటాడు సాగర్. సాగర్ను క్యాటరింగ్ వాడు చూసుకోకుండా పక్కకు జరగమనటం, సాగర్ చేతిలో డ్రింక్ సూటు మీద పడ్డం జరిగిపోయాయి. అప్పుడే అక్కడికొచ్చిన అఖిల,
ఇక్కడేం చేస్తున్నావు? ఏంటిది? అంత ఖర్చు పెట్టి సూట్ కొనిస్తే కనీసం దాన్ని మెయింటైన్ చేయడం కూడా రావట్లేదా?
నా తప్పేం లేదు అఖిల.
ఇంకేం చెప్పకు. పార్టీ అయ్యే వరకు కొంచెం డీసెంట్గా బిహేవ్ చేయి.
సరిగ్గా అప్పుడే ఆ హోటల్ ఓనర్ కేదార్ సాగర్ను చూస్తాడు. అతన్ని చూసిన కేదార్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు.
సార్, మీరు సాగర్ అగ్నిహోత్రి కదా?
అని అడుగుతాడు. సాగర్ మాత్రం ఏం చెప్పాలో తెలియక అక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూస్తాడు.
ఏంటి సార్ అలా చూస్తున్నారు? నేను కేదార్, మర్చిపోయారా? ఏడేళ్ల క్రితం మీరు చేసిన సాయం ఎప్పటికీ మర్చిపోలేను. ఒక రకంగా నేను ఈ స్థాయిలో ఉన్నానంటే అది మీ వల్లే.
హో, మీరా? బాగున్నారా?
All good sir.
నాకు చిన్న పనుంది, నేను వెళ్ళాలి.
Okay sir.
అని సాగర్ పొడిగా పలకరిస్తూ అక్కడి నుంచి జారుకుంటాడు. సాగర్ ఏదో దాస్తున్నాడని అఖిల అనుకుంటుంది.
హలో చెప్పు.
మేడం, మీ అకౌంట్లో నలభై కోట్లు డిపాజిట్ చేసిన మనిషి, మీకు నెక్లెస్ గిఫ్ట్ చేసిన మనిషి, ఇంకా రానా కంపెనీపై IT దాడులు చేయించింది వాడొక్కడే మేడం.
అవునా?
I've got proof.
ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి తన భర్త సాగర్ వైపే చూస్తూ ఉండిపోతుంది అఖిల. మరి నిజంగా సాగర్ అఖిల దగ్గర ఏమైనా దాస్తున్నాడా? సాగర్ అంత రిచ్ అయితే ఏ పని చేయకుండా ఇంట్లోనే ఎందుకుంటున్నాడు? కేదార్ను చూసి సాగర్ ఎందుకు వెళ్ళిపోయాడు? శైలజ ఎన్ని అవమానాలు చేస్తున్నా ఎందుకు భరిస్తున్నాడు? అఖిలకు డబ్బు గిఫ్ట్ పంపిన సాగర్ ఎందుకు చెప్పట్లేదు? రాణా మల్హోత్రా రోడ్డున పడటంలో సాగర్ హస్తమేమైనా ఉందా? అసలు అఖిలను సాగర్ ఎందుకు డబ్బులు అడుగుతాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.